One eighty one ninety sir అడుగుతారు ఫార్మర్ అడుగుతారు, ట్రేడర్ అడుగుతారు అనమాట. అలా అడగని మనం భయపడి ఇంకా ఇయ్యొద్దు అనమాట. కొన్ని రోజులు ఏదైనా పర్లేదు కానీ టూ ఫార్టీ టూ థర్టీకి అబ్బా అమ్ముకోవాలి మనం. అంటే ఇది ఇది ఎట్లా ఉన్నా వస్తుంది సోనాలి. అది బయలలో సెన్సిటివ్, అది ఊగునే దానికి అది చచ్చిపోద్ది, ఎందుకు చచ్చిపో అర్థం కాదు, ఎందుకుంటుందో అర్థం కాదు, అది ఊగునే చచ్చిపోద్ది. ఇదేమో జర స్ట్రాంగ్ ఉంటాయి అనమాట జర కోళ్ళు అనేసి. అది పొట్టు దున్నాలి, దీంట్లో పొట్టు దున్నేది ఉండదు, దాంట్లో పొట్టు దున్నాలి, స్ప్రింకిల్ వేయాలి ఎండాకాలం, దీన్ని స్ప్రింకిల్ వేసే అవసరం లేదు అట్లా.
నమస్తే, welcome to మన లోకల్ ఫార్మర్. నేను సతీష్. సో ఈరోజు ఈ వీడియోలో సోనాలి కోళ్ళ ఫార్మ్ మెయింటైన్ చేస్తున్నటువంటి ఫార్మర్ దగ్గరికి వచ్చినాం. సో ఇక్కడ వీళ్ళు కోళ్ళు పెంచుతూ అంటే డే వన్ చిక్ తెచ్చుకొని ఇక్కడ బడ్గా పెరిగేంత వరకు కూడా పెంచుకుంటూ అవసరమైతే మధ్యలో ఎవరైనా స్థానికంగా ఉన్నటువంటి ఫార్మర్స్ కావచ్చు, లేకపోతే ఎవరైనా వచ్చినా కూడా డే వన్ నుంచి వన్ మంత్ వరకు కూడా వీళ్ళు అంటే చిక్స్ సేల్ చేస్తామని చెప్పి కూడా చెప్తున్నారు. సో అసలు మెయింటెనెన్స్ ఎట్లా ఉంటుంది, సో ఎన్ని రోజుల నుంచి ఈ సోనాలి కోళ్ళ పెంపకంలో ఉన్నారు, ఎట్లా నడుస్తుంది ఫార్మింగ్ ప్రజెంట్, మార్కెట్ కూడా ఎట్లా ఉంది, సో ఇట్లాంటి విషయాలు దాన్ని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనతో పాటు దీన్ని నిర్వహిస్తున్నటువంటి ఫార్మర్ నరసింహ వారితో మాట్లాడదాం. మనం ప్రస్తుతం ఉన్నటువంటి ఈ లొకేషన్ వచ్చేసి రామలబండ విలేజ్, నల్గొండ మండలం, నల్గొండ జిల్లా కేంద్రానికి సమీపంలో సో ఈ ఫామ్ ఉంటుంది. సో దీన్ని నిర్వహిస్తున్నటువంటి నరసింహ వారితో మాట్లాడదాం. నమస్తే నరసింహ.
నమస్తే.
సో ఎప్పటి నుంచి నువ్వు ఉన్నావు ఈ అంటే ఈ సోనాలి కోళ్ళ పెంపకం కావచ్చు, అంతకంటే వన్ ఇయర్ అవుతుంది.
వన్ ఇయర్ వన్ ఇయర్ అవుతుందా? వన్ ఇయర్ వన్ ఇయర్ అంత బయలర్లో ఉండేది నేను, ఫోర్ ఇయర్స్ చేసిన అనమాట.
అంతకంటే ముందు నీకు దీంట్లో ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉందా? బాయిలర్లు ఉండేనా? ఎట్లా ఉండే మరి బాయిలర్కి వెళ్ళి ఇటు షిఫ్ట్ అయినా బాయిలర్ ఎట్లుండి, ఇది ఎట్లుంది?
బయలర్లో అంత పని ఎక్కువ ఉంటుంది అనేసి ఇలా సోనాలకు వచ్చేసిన.
అంటే బాయిలర్లో పని ఎక్కువ ఉంటుందా, అంటే దీనికి ఏమైనా పని తక్కువ ఉంటుందా, లేకపోతే ఎట్లా ఉంటుంది?
పని ఎక్కువ ఉంటుంది, పని తక్కువ ఉంటుంది దీనికి. అందులో కరెక్ట్ బిల్లు అయిపోయేది జర.
అంటే ఇంటిగ్రేషన్లో మనం పెంచినావు, అంటే వేరే వాళ్ళకి పెంచి ఇచ్చినావు, వేరే కంపెనీలకి.
అవును అవునవును బిల్లు అయిపోయేది సరిగా, జర టార్చర్ ఎక్కువ ఉండేది. ఇలా ఇలా ఉండేది. ఇలా సోనాలకు వచ్చేసింది.
ఎన్ని రోజులు అవుతుంది సోనాలికి వచ్చినావు?
వన్ ఇయర్ అయింది, మూడో బ్యాచ్ ఇది.
ఎన్ని బ్యాచ్లు తీసినావు ఈ వన్ ఇయర్లో? మూడో బ్యాచ్. సో ఎట్లా ఉంది మార్కెట్ మరి? మూడు బ్యాచ్లు తీసినావు కదా, ఎట్లా అనిపిస్తుంది మార్కెట్?
పర్లేదు, మనం మనం సొంతంగా మార్కెటింగ్ చేసుకోవాలన్నమాట. టైలర్ అడగులు అడుగుతారు, అరవై నూట డెబ్బై నూట ఎనభై నూట తొంభై అడుగుతాడు. మనం టూ థర్టీ టూ ఫార్టీ అట్లా ఇవ్వాలి, మనం ఇవ్వాలి. ఆల్మోస్ట్గా అడుగుతారు, మనం అలా అడగ మనం ఇవ్వద్దు. ఒక first five thousand, twenty five hundred second, ఇది త్రీ థౌజండ్
అంటే ఎన్ని ఎంత కెపాసిటీ ఎన్ని తెచ్చి ఎన్ని తెచ్చుకొని? ఇప్పుడు త్రీ థౌసండ్ వచ్చింది. ఫైవ్ థౌసండ్ వచ్చినప్పుడు ఎట్లుండే అంటే నువ్వు ఫైవ్ థౌసండ్ తెచ్చు తెచ్చుకొని పెంచుకునేదాకా అది లిఫ్ట్ చేసేంత వరకు కూడా ఖర్చు మొత్తం నువ్వే చూసుకోవాల్సి వస్తుంది.
నేనే పెట్టుకున్నాను.
సో తెచ్చుకొని అమ్ముకునేదాకా ఎంత ఖర్చు అయ్యింది అప్పుడు మీకు?
ఒక పన్నెండు పదకొండు లక్షలు అయింది.
పదకొండు లక్షలు అయ్యింది. సో ఎంత తక్కువ కేజీలాగా మీరు మళ్ళీ మీరు అమ్మేటప్పుడు ట్రేడర్కే ఇచ్చేసారా?
టూ థర్టీ అమ్మాను, టైలర్కి ఇచ్చాను టూ థర్టీ.
మంచిగా వర్కౌట్ అయిందా మరి అప్పుడు?
పర్లేదు మంచిది. ఫస్ట్ మూడు నెలల మూడు నెలల మా అయితే వంద రోజు అట్లా
ఎంత మూడు నెలల్లో? మూడు నెలల్లో అప్పుడు వంద రోజులల్లో పదకొండు లక్షలు పెట్టి దాన్ని మెయింటైన్ చేసారు. అమ్మ అమ్మిన తర్వాత ఎంత వచ్చింది మీకు? అమ్మింది పదమూడు లక్షలు వచ్చింది.
ఒక పదమూడు లక్షలు వచ్చింది.
రెండు లక్షలు వచ్చినట్టే కదా, అంటే పదకొండు లక్షలు నువ్వు పెట్టిన పెట్టుబడి పోగా రెండు లక్షలు వచ్చినట్టు అంతే కదా.
ఓకే సారీ, రెండు లక్షలు వచ్చింది.
ఆ తర్వాత సెకండ్ బ్యాచ్ ఎట్లా ఉండే? అంటే కంప్లీట్గా మిక్స్ తెచ్చుకునేదా లేకపోతే
అంటే ఫస్ట్ బ్యాచ్ అమ్మలేకపోయినాం, కొంచెం ఫైవ్ థౌసండ్ నుంచి అమ్మలేకపోయినాం, జర ఇబ్బంది పడ్డాం. సెకండ్ బ్యాచ్ తగ్గించినాం, మూడు వేలు వేసినాం అన్నమాట. పిల్లల
నువ్వు తెచ్చుకొని మెయింటైన్ చేసింది పెంచిందంతా కూడా మిక్స్డ్ తెచ్చుకున్నావా లేకపోతే males ఫీమేల్స్ కంప్లీట్ మేల్స్ తెచ్చుకున్నావు?
males ఇచ్చిన, మేల్స్ మేల్స్ ఇచ్చిన, మేల్స్ ఇచ్చిన,
మేల్స్ కాబట్టి రెండు వందల ముప్పై లెక్క పోయింది, రెండు వందల ముప్పై కేజీ లాగా అంతే కదా.
మేల్స్ కాబట్టి రెండు వందల ముప్పై. అవును.
సో ఇప్పుడే ఇప్పుడు ఎట్లా నడుస్తుంది మార్కెట్? ఇప్పుడు అట్లే ఉందా, ఏమైనా తగ్గిందా, పెరిగిందా, ఎట్లా ఉంది?
అట్నే ఉంది, తగ్గ ఏం తగ్గలేదు, అట్నే ఉంది. కానీ ట్రేడర్ అడగులు అడిగిపోతారు అనమాట. కొత్త ఫార్మర్ వస్తే one eighty one ninety sir అడుగుతారు, ఫార్మర్ అడుగుతారు, ట్రేడర్ అడుగుతారు అనమాట. అలా అడగానే మనం భయపడి ఇంకా ఇయ్యొద్దు అనమాట. కొన్ని రోజులు ఏదైనా పర్లేదు కానీ టూ ఫార్టీ టూ థర్టీకి అట్లా అమ్ముకోవాలి మనం.
అయితే మీకు దగ్గర మూడు బ్యాచ్లు తీసారు, ఇప్పుడు ఇది థర్డ్ బ్యాచ్ నడుస్తుంది. సో ఎట్లా ఉంది మరి మార్కెట్? అయితే కొంతమంది చాలా వరకు మా సోనాలికి మార్కెట్ లేదని చెప్పి, అంటే ఈ ఈ కోళ్ళకి జనరల్గా వాటితో కంపేర్ చేస్తే అదే ఇంటిగ్రేషన్ ఉంటుంది, అంటే పౌల్ట్రీ ఇంటిగ్రేషన్ ఉంటుంది, ఎట్లా అట్లా నడిచిపోతుంది, వాళ్ళు కంపెనీ వాళ్ళతో టైప్ అవుతారు. సో ఇది ఎట్లా కాదు, అంటే మనం చిక్ తెచ్చుకునే కాడి నుంచి వెళ్ళి పెంచి సేల్ చేసేదాకా కూడా కంప్లీట్ ఖర్చు మనమే పెట్టుకోవాల్సి వస్తుంది.
మన
సో అట్లాంటప్పుడు ఇబ్బంది అవుతుంది కదా. సో ఎట్లాంటి ఫార్మర్స్ ఇది సూటబుల్ అవుతుంది, ఎట్లా ఉంటుంది?
అంటే మనమే సొంత పెట్టుకోవడం ఓకే, అది బాగానే ఉంది. మనమే మార్కెటింగ్ చేసుకుంటే బెటర్ అన్నమాట. జర కొంచెం
మీరు బర్డ్స్ కాకుండా ఇప్పుడు చిక్స్ కూడా అమ్ముతా అంటున్నారు కదా. సో మీరు తెచ్చుకున్న చిక్స్నే కావాలనుకుంటే ఎవరైనా ఫార్మర్స్ కూడా అమ్ముతా అంటున్నారు.
వన్ డే ఇస్తా, వన్ మంత్ వరకు ఇస్తా,
వన్ మంత్ వరకు కూడా ఇస్తారు. అంటే వన్ డే నుంచి వన్ మంత్ వరకు, one week, two week, three weeks, ఎన్ని వీక్స్ అంటే ఈ మధ్యలో ఎన్ని రోజుల చిక్స్ కావాలన్నా ఇస్తావు.
ఎప్పుడైనా ఇస్తే ఇచ్చేస్తా.
అంటే నువ్వేమైనా పంపించగలుగుతావా, లేకపోతే వాళ్ళు ఎవరికైనా కావాలనుకుని ఇక్కడికి రావాలంటావా?
వాళ్ళే వచ్చి చూసుకొని తీసుకెళ్తారు, మనం పంపించేది ఏం లేదు. వాళ్ళే వచ్చి చూసుకొని తీసుకెళ్తారు అనమాట. అంటే పిల్ల ఫస్ట్ పిల్ల చూడాలి కదా వాళ్ళు ఎట్లా ఉంది ఏం కదా అని.
అయితే కంప్లీట్గా మిక్సా లేకపోతే మేలా, ఎట్లా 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 సేల్ చేస్తాం?
ఈ మిక్సింగ్ ఇది ఫిఫ్టీ ఫిఫ్టీ
మిక్సింగే ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే నువ్వు అమ్మడం కూడా మిక్సింగే అమ్ముతావు.
మిక్సింగ్.
సో ఎంత ఎంతకొక చిక్ లాగా అమ్ముతున్నావు మరి?
ఇప్పుడు వన్ టెన్ ఇస్తున్నా వన్ మంత్.
వన్ టెన్ ఇస్తున్నావు. అంటే మార్కెట్లో ఇంకా ఎంతకంటే తక్కువ కూడా ఇస్తున్నారు, నీ దగ్గర ఎందుకు కొనాలంటే ఏం చెప్తావు? అంటే మార్కెట్లో జనరల్గా తక్కువకే ఇస్తున్నామంటున్నారు కొంతమంది.
అంటే ఇస్తారులే కానీ వాళ్ళు కొంతమంది వ్యాక్సిన్ లేకుండా ఇస్తారు. మన దగ్గర ఉంటలేవు, కోళ్ళు ఉంటలేవు కదా, మనకి మనకి ఎందుకు వచ్చింది అనేసి వేయకుండా ఇస్తారు. అంటే ఒక వ్యాక్సిన్ వేస్తే ఐదు ఆరు వేలు ఖర్చు వస్తుంది. ఆ ఖర్చు మనకి అట్లా మనకి ప్లస్ పాయింట్ అయితే అనేసి అట్లా కూడా ఇయ్యరు వేయరు అనమాట. వేయకుండా ఇస్తారు. మనం వ్యాక్సిన్ వేస్తే అవసరం అయితే మనం బిల్లు బిల్లు చూపిస్తాం, వ్యాక్సిన్ వేస్తే బిల్లు చూపిస్తాం, మూడు వ్యా నాలుగు వ్యాక్సిన్ నాలుగు వ్యాక్సిన్ బిల్లు చూపిస్తాం మేము మనం అట్లా
సో నెల నెల వన్ మంత్ కంప్లీట్ అయ్యే వరకు నాలుగు వ్యాక్సిన్లు వేయాలి.
వేస్తాం. బిల్లు కూడా చూపిస్తాం అవసరం అయితే. ఇట్లా నమ్మకం లేకపోతే బిల్స్ ఉంటాయి కదా.
అదే కావాలనుకుంటే ఎప్పుడు వచ్చినా చూసుకోవచ్చు వాళ్ళకు.
ఓకే అవును
అంటే మీకు వర్కౌట్ అవుతుందా? దగ్గర సంవత్సరం నుంచి మెయింటైన్ చేస్తారు కదా. సో రెండు బ్యాచ్లు తీసారు, దీనికి లీజుకి కానీ మీకు వచ్చే ఇన్కమ్ కానీ అంతా వస్తుందా లేకపోతే ఇబ్బంది ఏమైనా అవుతుంది?
పర్లే, వస్తుంది వస్తుంది అట్లే పర్లే అనిపిస్తుంది.
వస్తుందా? సఫిషియెంట్ అని అనిపిస్తుందా మీకు సాటిస్ఫాక్షన్గా ఈ ఫామ్ ఈ ఫార్మింగ్లో సోనాలి కోళ్ళ పెంపకంలో?
ఓకే సోనాలో బాగానే ఉంది, పర్లేదు.
బాగానే ఉంది. అయితే జనరల్గా కొంతమంది కొత్తగా ఫార్మర్స్ పెట్టుకోవాలనుకున్నా లేకపోతే సోనాలి కోళ్ళ వైపు పెంపకం వైపు రావాలనుకున్న వాళ్ళకు కొన్ని కామెంట్స్ కానీ కొంత నెగిటివ్ కామెంట్స్ కూడా కనిపిస్తున్నాయి. మార్కెటింగ్ మార్కెట్ లేదు, వీటికి పెద్ద డిమాండ్ ఉండలేదు, సో ఎక్కువ మంది అయిపోయారు, ట్రేడర్లు అడుగులు అడుగుతున్నారు అని చెప్పి అంటున్నారు. సో దానికి ఏం చెప్తారు మీరు?
డిమాండ్ ఉంది, డిమాండ్ ఉంది. అంటే మామూలుగా కొత్త ఫార్మ్ వచ్చిన అనుభవం ఉండడానికి ఒక five five hundred hundred two hundred three hundred తీసుకొని స్టార్ట్ చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం అట్లా.
తక్కువతో స్టార్ట్ చేసుకోవాలి నీ ఉద్దేశం. నీకు సంవత్సర కాలంలో అది తెలుసుకున్నావు.
ఎక్కువ ఒక వెయ్యి రెండు వేలు కొంతమంది నిన్న ఒక ఆయన వచ్చిపోయిండు, ఒక ఏం తెలియదు ఆయనకు, డింకర్ తెలియదు, ఫీడర్ తెలియదు, కోడి పిల్ల తెలియదు, దాని ప్రాబ్లం తెలియదు. ఐదు వేల పిల్ల దాతను వచ్చింది, వద్దని చెప్పేసిన. ఒక మినిమం ఒక నా దగ్గర నా దగ్గర తీసుకున్న పర్లేదు, తీసుకోకున్న పర్లే, ఒక మినిమం ఒక ఐదు వందలు పిల్లలతో స్టార్ట్ చేయాలన్న అని చెప్పినాను అనమాట. అట్లా
సో అట్లా చేసుకుంటే ఏం తెలుస్తుంది వాళ్ళకు ఫార్మర్స్కి? తక్కువ తోటి స్టార్ట్ చేసుకో.
అనుభవం అనుభవం అయింది కదా కోడి కోడి అనేది అనుభవం అయింది కదా, తెలుగు చూస్తుంటే వస్తుంది కోడి.
ఎట్లాంటి పనులు ఉంటాయి అంటే నువ్వు దానికి ఇంతకుముందు కన్నా పౌల్ట్రీ తోటి కంపేర్ చేస్తే దానికి కొంచెం రిస్క్ ఎక్కువ ఉంది, ఇది కొంచెం తక్కువ ఉంది అన్నట్టు అన్నావు కదా. సో దానికి దీన్ని కంపేర్ చేస్తే ఎట్లాంటి పనులు ఉంటాయి?
అంటే ఇది ఇది ఎట్లా ఉన్నా వస్తుంది సొనాలి. అది బయలలో సెన్సిటివ్, అది ఊగునే దానికి అది చచ్చిపోద్ది, ఎందుకు చచ్చిపో అర్థం కాదు, ఎందుకుంటుందో అర్థం కాదు, అది ఊగునే చచ్చిపోద్ది. ఇదేమో జర స్ట్రాంగ్ ఉంటాయి అన్నమాట జర కోళ్ళు అనేసి. అది పొట్టు దున్నాలి, ఇంట పొట్టు దున్నేది ఉండదు, దాంట్లో పొట్టు దున్నాలి, స్ప్రింకల్ వేయాలి ఎండాకాలం, దీన్ని స్ప్రింకల్ వేసే అవసరం లేదు. అట్లా తక్కువ ఉంటాయి.
సో ఇట్లాంటి పనులన్నీ కొంచెం తక్కువ ఉన్నాయి వీటికి, వాటికేమో కంపల్సరీ ఆ పనులు చేయాల్సిందే.
ఒక రెండు మూడు గంటలు నీళ్ళు లేకుండా ఏం కాదు దీనికి. దానికి బయలుకు ఒక గంట ఒక పది పది నిమిషాలు అయినా కానీ మడాలు అవుతాయి, మడాలు బాగా అవుతాయి.
మోటాలిటీ
అంటే సమ్మర్ వస్తే ఒక వెయ్యి ఐదు వందలు అట్లా మడాలు అవుతాయి. ఇది మడాల్టే కాదు, ఇది కానీ సమ్మర్ అనేది మడాల్టీ కాదు.
సో మార్కెటింగ్ కూడా మంచిగానే ఉందా నీకు, ఏమైనా ఇబ్బంది అవుతుందా?
పర్లేదు, నాకు తెలు నాకు సర్కిల్ తెలుసు అనమాట జర ఇంత అంటే నేను నా వరకు నేను అమ్ముకోగలుగుతా.
సో అంటే అప్పుడు ఫస్ట్ ఐదు వేలు పెంచుకు తెచ్చుకున్నాను కదా, సో అప్పుడు మార్కెటింగ్ అప్పుడు ఏమైనా బాగా ఇబ్బంది అయిందా?
అప్పుడు నేను కొత్త కదా, నాకు ఎవరు తెలియదు, జర అడ్డగోలు అడిగారు అట్లా. అప్పుడు పర్లేదు, అట్లా అడిగినా కానీ మేము ఏం వేయలేదు అట్లా. ఈసారి బాగానే ఉంది, పర్లేదు.
పర్లేదు. సో నీ దగ్గరనే చిక్ తీసుకోవాలనుకుంటే ఇప్పుడు అమ్ముతా అంటున్నావు కదా, వన్ డే నుంచి వన్ మంత్ వరకు చిక్స్ అమ్ముతా అంటున్నావు కదా, నీ దగ్గరనే చిక్ తీసుకోవాలంటే నేను తీసుకోవాలి, నీ దగ్గర చిక్ స్పెషాలిటీ ఏంది, ఎందుకు తీసుకోవాలి నీ దగ్గర?
అంటే మేము రాజస్థాన్కి వెళ్ళి తెప్పిస్తాం. లోకల్ అయితేనే ఇప్పుడు గుడ్డు ఫస్ట్ కోడి గుడ్డు పెట్టగానే తొలసూరు గుడ్డు అంటారు కదా, అది తీసుకొచ్చి మన సిటీ వాళ్ళు మామూలుగా హైదరాబాద్ వాళ్ళు ఇట్లా రెడీ చేస్తారు. దానివల్ల సిటీ హైదరాబాద్కి వెళ్ళి తెస్తేనేమో వ్యాక్సిన్లు ఏమైనా డిసీజ్ వచ్చినా తట్టుకోలేకపోతుంది, రోగాలు ఎక్కువ వస్తున్నాయి. రాజస్థాన్కి వెళ్ళి అటు సైడ్ బయటకు వెళ్ళి తీసుకొస్తే జర రోగాలు తగ్గు, అంటే వాళ్ళు రాజస్థాన్కి వెళ్ళి జర రోగాలు తక్కువ వస్తున్నాయి అనమాట. ఆ సైడ్ తీసుకొచ్చిన
కొంచెం రెసిస్టెన్స్ పవర్ బాగుంటుంది అటు సైడ్కి, తక్కువ మోటాలిటీ వస్తుంది.
ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది అనమాట. అట్లా
సో అట్లనే సెలెక్ట్ చేసుకుని అక్కడి నుంచి తెప్పిస్తున్నావు. సో అయితే నువ్వు డే వన్ కూడా అమ్ముతున్నావు అయితే డే one అయితే ఎట్లా అమ్ముతావు మరి?
day one day one thirty thirty five అంటే రేట్ ఒక్క రేటు ఒక తీరు ఉంటుంది, దాన్ని బట్టి మనం అమ్ముతాం.
Thirty thirty five అవి కూడా మిక్సే
డే వన్ వన్ మంత్ అమ్ము అమ్ముతాం.
అమ్ముతావు. సో తీసుకున్న తర్వాత ఎట్లాంటి మెయింటెనెన్స్ ఉంటుంది? నార్మల్గా ఎవరైనా మీ దగ్గర చిక్స్ కొనుక్కుంటే వాళ్ళు ఎట్లా మెయింటైన్ చేసుకోవాలి? కొత్త ఎవరైనా తీసుకున్నా కొత్త ఎవరైనా చేయాలనుకున్నా తక్కువ తక్కువ వాటితో స్టార్ట్ చేయాలని అన్నావు.
మెయింటెనెన్స్ ఏముండదు,
సో వన్ మంత్ తీసుకుంటే కొంచెం వాళ్ళకు బ్రూడింగ్ ఇదంతా పెట్టుకోవాల్సిన ఇబ్బంది కూడా ఉండదు.
వన్ మంత్ బ్రూడింగ్ ఏముండదు, మెడిసిన్ వాడిస్తాం ఆల్రెడీ, బ్రూడింగ్ మెడిసిన్ వ్యాక్సిన్ వేస్తాం ఆల్రెడీ. ఫీడు దాన పోసుకోవడం అప్పుడప్పుడు ఒక ఐదు రోజులు పది రోజులకు లివటానికి పోసుకుంటే సెట్ అయిపోద్ది. ఇంకా ఏం పని అంత పని ఉండదు. అలా ఒక ఫిఫ్టీన్ డేస్ అట్లా, ఫిఫ్టీన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ మన దగ్గర మన ఆల్రెడీ మన దగ్గర వన్ వన్ మంత్ అయింది కదా, రెండు నెలలు అమ్మొచ్చు ఇక.
ఎన్ని రోజులకు ఒకసారి పోసుకోవాల్సి వస్తుంది? రెండు డేస్ వన్ మంత్ రెండు నెలలు అమ్మచ్చు. ఆ రెండు నెలల్లో ఎంత ఫీడ్ తీసుకుంటుంది ఒక ఒక చిక్కు నుంచి, అంటే వన్ మంత్ చిక్ నుంచి వన్ బడ్ సేల్ చేసేంత వరకు ఎంత ఫీడ్ తీసుకుంటుంది, ఎంత ఖర్చు అవుతుంది ఒక్కో ఒక్కో చిక్ పైన?
ఒక నాలుగు నాలుగు కేజీలు నాలుగున్నర తీసుకుంటే అంతే.
నాలుగు నాలుగు కేజీలు తీసుకుంటుంది.
అంతే
ఎంత ఖర్చు అవుతుంది ఒక చిక్ పైన అప్పుడు? అంటే వన్ మంత్ ఓల్డ్ నుంచి అమ్మేంత వరకు ఎంత ఖర్చు అవుతుంది ఒక చిక్ పైన?
వన్ సెవెంటీ వన్ ఎయిట్లో ఖర్చు అవుతుంది.
సో ఓవరాల్గా మార్కెట్ మంచిగానే ఉందంట.
పర్లేదు మంచిగా.
మంచి అంటే దీంట్లో ఇబ్బందులు కంప్లీట్గా మా అమ్ముకోలేకపోయిన సిచ్యువేషన్లు, లేకపోతే తక్కువ అమ్ముకున్నాడు అట్లాంటివి ఏం లేవు.
ఏవంటే మన దగ్గర ఉంటుంది అది. అట్లా ఫార్మ్ టైలర్ అడ్డగోలు కడతాడు, మనం చూసి అట్లా ఇంత అని టూ ట్వంటీ ఇస్తా అట్లా మనం మన దగ్గర మనం గట్టిగా ఉంటే టైలర్ కూడా టైలర్ కూడా ఏం చేయలేకపోతాడు అనమాట. మనం ఊకనే భయపడి ఊకనే ఇచ్చినాం అనుకో మళ్ళీ లాస్ అవుతాం.
అట్లా
మీరు ఒక నెలకి ఎన్ని చిక్స్ అమ్మగలుగుతారు ఇట్లా?
ఫైవ్ థౌసండ్ అమ్మగలుగుతాం,
ఫైవ్ థౌసండ్ అమ్మగలుగుతారు. అంటే డిమాండ్ మార్కెట్ నుంచి డిమాండ్ వస్తుంటే మీరు ఏమైనా పెంచుకోగలుగుతారా, తెచ్చుకోగలుగుతారా? ఎట్లా పెంచుకోగలుగుతారు?
పెంచుకోగలుగుతాం.
సో వచ్చే డిమాండ్, మార్కెట్ డిమాండ్ బట్టి మీరు కూడా సేల్ చేయగలుగుతారు.
ఇంకా ప్లేస్ ఉంది. ఇది ఫైవ్ థౌసండ్ ఉంది, త్రీ థౌసండ్ ఆల్రెడీ ఉన్నాయి. ఇంకా ఖాళీ ప్లేస్ అటు సైడ్ ఉంది. ఇంకా ఈ పోగానే పోయే కొంచెం స్టార్టింగ్ పోయే ముందర అటు సైడ్ రెడీ చేసి పిల్లలు వేస్తాం.
ఒకవేళ మీ దగ్గర చిక్స్ సేల్ కాకపోతే ఎట్లా? అంటే మీరు చిక్స్ సేల్ చేద్దాం అనుకున్నారు కదా, సో ఎట్లా మరి చిక్స్ సేల్ కాకపోతే మీరే పెంచుతారు?
నే నేనే పెంచుతాను అనమాట. కటింగ్ దా నేనే పెంచుతాను.
సో అయితే అప్పుడు మీ దగ్గర కటింగ్ బర్డ్స్ దొరుకుతాయి, చిక్స్ దొరుకుతాయి, డే వన్ చిక్స్ కూడా దొరుకుతాయి.
డే వన్.
Thank you.
Thank you.
So ఇది నరసింహ చెప్తున్నారు. సో దాదాపు సంవత్సరం నుంచి అయితే సోనాలి కోళ్ళ పెంపకంలో, అంతకంటే ముందు మూడేళ్ళ అనుభవం కూడా ఈ పౌల్ట్రీ ఫార్మింగ్లో ఉన్నదని చెప్పి కూడా తెలుస్తుంది సో వారి మాటల్లో. సో ఆ దా దాంట్లో కొంత వర్క్ ఇబ్బంది ఉండడం వల్ల, కొంచెం రిస్క్ ఎక్కువ ఉండడం వల్ల ఈ ఫార్మింగ్ సోనాలి కోళ్ళ పెంపకం వైపు మళ్ళినట్టుగా చెప్తున్నారు. సో ప్రస్తుతం వీళ్ళ దగ్గర డే వన్ చిక్స్, అలాగే వన్ మంత్ ఓల్డ్ చిక్స్, అలాగే కటింగ్ బర్డ్స్ కూడా అందుబాటులో ఉంటున్నట్టు చెప్తున్నారు. సో ఎవరికైనా ఇక్కడ ఫామ్ దగ్గరికి వస్తే వాళ్ళకు అమ్మడానికి రెడీగా ఉన్నట్టు కూడా చెప్తున్నారు. సో సమీప ప్రాంతాల వాళ్ళు కావచ్చు, చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా రైతులు ఉన్నా కూడా ఇక్కడికి వచ్చి ఫామ్ దగ్గరికి వచ్చి విజిట్ చేసి అన్ని రకాల వ్యాక్సిన్లు కంప్లీట్ చేసిన తర్వాత వాళ్ళు సేల్ చేస్తామని చెప్పి చెప్తున్నారు. ఒక్కొక్క చిక్కు డే వన్ అయితే థర్టీ నుంచి థర్టీ ఫైవ్ రూపీస్, అలాగే వన్ మంత్ ఓల్డ్ చిక్స్ అయితే హండ్రెడ్ నుంచి వన్ టెన్ వరకు కూడా అమ్మడానికి రెడీగా ఉన్నట్టు కూడా వారి మాటలు తెలుస్తుంది. అలాగే కటింగ్ బర్డ్స్ కూడా ప్రజెంట్ వీళ్ళ దగ్గర ఫామ్ దగ్గర నాలుగు వందల రూపాయలకు అమ్ముతున్నట్టుగా తెలుస్తుంది. సో దాన్ని తీసుకునే యూనిట్స్ని బట్టి కూడా ప్రైస్ వేరీ అవుతున్నట్టు కూడా వారి మాటలో తెలుస్తుంది.